మహాభారతంలో కర్ణుడు ఎంత గొప్ప యోధుడో మనకు తెలుసు. కానీ అటువంటి యోధుడిని కూడా ఓడించిన కొందరు వీరులు అయితే ఉన్నారు. అయితే వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా గాంధర్వరాజులు కర్ణుణ్ణి ఓడించారు. అంటే వారు ఓడించలేదు, కానీ వాళ్ళతో యుద్ధం చేయడానికి ఇష్టం లేక లేదా ఆ సందర్భంలో తనకి కలిసి రాక అక్కడి నుండి కర్ణుడు వెళ్ళిపోయాడు. రెండవది అభిమన్యుడి చేతిలో ఓడిపోవటం. అభిమన్యుడిని చంపడానికి పద్మవ్యూహం వేసినప్పుడు అభిమన్యుడు మొదట కర్ణుడి రథం నిప్పులు కక్కేలా చేసి తరువాత తాను పారిపోయేలా చేశాక తిరిగి కర్ణుడు వచ్చి అభిమన్యుడిని వధించాడు. మూడవసారి యోధుడైన సారథికి చేతిలో కూడా ఒకసారి ఓడిపోయాడు. ఇంకా నాలుగవసారి కర్ణుడికి అర్జునుడికి విరాట రాజ్యంలో ఒక యుద్ధం జరిగింది. కానీ ఆ సందర్భంలో కర్ణుడి దగ్గర కవచకుండలాలు కానీ అస్త్రాలు కానీ లేనందున కర్ణుడు ఆ యుద్ధంలో ఓడిపోయి వెళ్ళిపోయాడు. ఐదవసారి కర్ణుడు అర్జునుడి చేతిలో మరణించారు. కర్ణుడిపై మీకున్న అభిప్రాయం కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.